మీకు దొరికిన స్టాఫ్ అయితే కనుక నాకు తెలిసి మిమ్మల్ని అందరినీ కూడా సొంత పిల్లల్లా చూసుకునే స్టాఫే దొరికారు. ఎందుకంటే మీరు పడుతున్న ఇబ్బందులు నాకు కూడా తెలియదు. ఎందుకంటే నేను పార్టీ లీడర్గా తిరుగుతున్నాను తప్ప నాకు ఇక్కడ ఈ సమస్య ఉందనేది మీ లెక్చరర్లు మీతో ఉన్న వాళ్ళే నాకు చెప్పడం ద్వారా నేను అనేక సార్లు విజిట్ చేయడం కానీ పేపర్లకు ఇవ్వడం కానీ మొత్తం అన్నీ చేశాను. రీసెంట్గా 2 రోజుల క్రితమే నారా లోకేష్ గారికి కూడా వాట్సాప్లో పెట్టడం జరిగింది. ఆయన స్పందించిన వెంటనే ఇది జరుగుద్ది. అలాగే మన ఎమ్మెల్యే శిరీషాదేవి గారు కూడా చాలా స్పీడ్గా రెస్పాండ్ అయ్యారు. దీనికి సంబంధించిన కాగితాలు కానించి ల్యాండ్ కానీ మొత్తం అన్నీ కూడా మీరందరూ కూడా ఉన్నారు తీసుకొచ్చి విజిట్ చేయించిన రోజు. అయితే ప్రధానంగా ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం పెట్టడం మన అందరూ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మేము చదువుకునే రోజుల్లో డిగ్రీ కాలేజ్ హాస్టల్ పరంగా అయితే కానివ్వండి, మేము దేవీపట్నం నుంచి సుమారు 25 కిలోమీటర్లు రంపచోడవరం వెళ్ళేవాళ్ళు. అందరికీ ఒకేలాగా ఉండదు కాబట్టి ఏంటంటే ఫ్రెండ్స్ తెచ్చుకున్న బాక్సుల్లోనే సర్దుకుని తిని అర్ధాంతర ఆకలితోనే కాలేజీ అనేది ఇది జరిగేది. అయితే మన కాలేజీ ప్రకారం చూసుకుంటే జిల్లా.